ఓకే సార్, మళ్ళీ చేస్తాను. Okay sir.
NTR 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, హరీష్ బాబు నాయకత్వం, హరీష్ బాబు నాయకత్వం, గారి నాయకత్వం.
లాభాబు గారు అక్కడి నుంచి అండి. జై టీడీపీ, జై టీడీపీ. కూటమి వర్ధిల్లాలి.
నాయకత్వం, రామ్ రాంబాబు నాయకత్వం, రామ్ రాంబాబు నాయకత్వం, డొక్కా నాగబాబు నాయకత్వం, డొక్కా నాగబాబు నాయకత్వం. జై తెలుగుదేశం.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై బీజేపీ, జై జై బీజేపీ. మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై ఎన్డీఏ కూటమి, జై ఎన్డీఏ కూటమి, జై ఎన్డీఏ కూటమి.
ఒక్కొక్కళ్ళు తప్పుకుంటా ఉంటారు.
జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం.
ఏ సత్వా కాదు ఉండమ్మా ఇక్కడ
ఏమండి
చెప్పక నుంచి త్రిమూర్తి గారు పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం వాడ్రేపల్లిలో ఎంతో ఆనందదాయకంలా దాయకంగా మరి మండల బీసీసీఎల్ అధ్యక్షులు మన చేరు త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో మరి కూటమి ముఖ్య నాయకులు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గ్రామస్తులు, మండల ఎంపీపీ ఉపాధ్యక్షురాలు గంగా భవానీ గారికి, మరి అదేవిధంగా మండలలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, ప్రతి ఒక్కరికి, ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎంతో ఆనందంగా త్రిమూర్తులు గారు మరి ఈ కార్యక్రమాన్ని మరి మొట్టమొదట గన్నవరం నియోజకవర్గంలో సంతకం చేయిస్తున్న సందర్భంగా నాలుగు నలభై ఒక్క నిమిషాలకి ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. మరి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు మంత్రి ఉప ముఖ్యమంత్రిగా మరి ఈ రాష్ట్రాన్ని వెనలేని కృషి చేసి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మేమంతా కృషి చేస్తామని మరి ప్రజానీకానికి అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఎంతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాడ్రేపల్లి గ్రామస్తులకు, త్రిమూర్తులు గారికి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
జై తెలుగు, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP.
Lakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.